ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ రగిలిపోతుంది. ఏం చేయాలో తెలియక గురువారం అర్ధరాత్రి ఇండియాలో ఉన్న పదిహేను సిటీలు, ఇవన్నీ india pakistan బార్డర్కి దగ్గరగా ఉంటాయి, ఈ పదిహేను సిటీల మీదకి మిస్సైలు, డ్రోన్లను పంపింది. అయితే వీటిని ఇండియాలో ఉన్న s four hundred అనే ఒక సిస్టము చాలా గట్టిగా తిప్పికొట్టింది. ఒక్క మిస్సైలు లేదా ఒక డ్రోన్ కూడా ఇండియా భూభాగంలోకే రాకుండా ఈ సిస్టమ్ అనేది అడ్డుకుంది. అసలు ఏంది s four hundred, దీనికి అదేంది తెలుసుకోబోయే ముందు మా వీడియోని చూస్తున్న వాళ్ళందరికీ thanks. అట్లాగే ఇప్పటివరకు ఫోర్త్ ఎస్టేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇండియాలోకి ఉగ్రవాదుల్ని పంపి పాకిస్తాన్ యుద్ధోన్మాదానికి తెరలేపింది. దీన్ని ఆపరేషన్ సింధూర్ పేరుతో ఇండియా గట్టిగా తిప్పికొడుతుంది. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్ కూడా తిరిగి భారత్ మీద కాల్పులకు తెగబడింది. నిన్న రాత్రి మిస్సైలు, డ్రోన్లతో ఇండియాలో పాకిస్తాన్ బార్డర్కి దగ్గరగా ఉన్న శ్రీనగర్, జమ్మూ, పటియాలా, పఠాన్కోట్, అవంతిపుర, జలంధర్, అమృత్సర్, కపర్తులా, లూధియానా, బాంటియా, చండీగఢ్, నల్, పలోడి, ఉత్తరాలై, భుజ్ ఈ పదిహేను నగరాలతో పాటు కొన్ని ఆర్మీ స్థావరాల మీద కూడా దాడి చేయడానికి ప్రయత్నించింది. ఈ దాడిని మన ఇండియన్ ఆర్మీ సమర్థంగా తిప్పికొట్టింది. దీనికి మనం యూజ్ చేసిన సిస్టమ్ s four hundred. ఈ సిస్టమ్ను రష్యాలోని ఆల్మాస్ సెంట్రల్ డిజైన్ బ్యూరో అనే ఒక కంపెనీ తయారు చేసింది. ఇది భూమి మీద నుంచి ఆకాశంలో ఉన్న వాటిని టార్గెట్ చేసే ఒక మిస్సైల్ సిస్టమ్. ఇది ప్రపంచంలోనే మోస్ట్ అడ్వాన్స్డ్. అంతేకాదు డ్రోన్లు, మిస్సైలు ఇట్లాంటి దాడుల్ని ముందే గుర్తిస్తుంది, వాటిని ట్రాక్ చేస్తుంది, ట్రాక్ చేసి ఎక్కడికక్కడ పేల్చి పడేస్తుంది. ఈ సిస్టమ్ని మనం స్క్వాడ్రాన్ అని పిలుస్తాం. ఈ ఒక స్క్వాడ్రాన్లో ఆరు మిసైల్ లాంచర్లు ఉంటాయి, ఒక కమాండ్ కంట్రోల్ సిస్టమ్ ఉంటుంది, ఒక నిఘా రాడారు, ఒక ఎంగేజ్మెంట్ రాడారు రెండు ఉంటాయి. అట్లాగే రెండు బ్యాటరీలు ఉంటాయి. ఒక్కొక్క బ్యాటరీ నూట ఇరవై ఎనిమిది మిసైళ్లని సపోర్ట్ చేస్తుంది. ఒక స్క్వాడ్రాన్తో రెండు వందల యాభై ఆరు మిసైళ్లని మనం ప్రయోగించవచ్చు. రెండు వేల పద్దెనిమిదిలో మన డిఫెన్స్ మినిస్టర్ మనోహర్ పారికర్ ఈయన ఆర్మీ అధికారులతో కలిసి పట్టుబట్టి గవర్నమెంట్ మీద ఒత్తిడి తెచ్చి మరీ ఈ సిస్టమ్ని కొనిపించాడు. అయితే ఈ స్క్వాడ్రాన్లను కొనడానికి అగ్రిమెంట్ చేసుకునేటప్పుడు అమెరికా ఇండియా మీద చాలా ఆంక్షలు పెట్టింది, ఫైనాన్షియల్గా ఆంక్షలు విధిస్తామని భయపెట్టింది. అయినా కూడా లెక్క చేయకుండా ఇండియా ఈ స్క్వాడ్రన్లను కొనడానికి అగ్రిమెంట్ చేసుకుంది. అప్పట్లో ప్రతిపక్షాలన్నీ దీన్ని అపోజ్ చేసినాయి. అంతెందుకు, అప్పుడు బీజేపీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి కూడా స్క్వాడ్రన్ల కొనుగోలుని తీవ్రంగా వ్యతిరేకించిండు. ప్రజాధనం వృధా చేస్తున్నారని, వీటి కొనుగోళ్లలో అక్రమాలకు పాల్పడుతున్నారని ఇట్లా రకరకాల కామెంట్లు వచ్చినాయి. కానీ ఇవేవి లెక్క చేయకుండా ఇండియన్ గవర్నమెంట్ ఈ డిఫెన్స్ మినిస్టర్ మనోహర్ పారికర్ ఆధ్వర్యంలో మొత్తం ఐదు స్క్వాడ్రన్లు కొనడానికి అగ్రిమెంట్ చేసుకుంది. ఇప్పటి వరకు మూడు వచ్చాయి. ఒకవేళ మనం అమెరికాకు భయపడి ఈ స్క్వాడ్రన్లను కొనకపోయి ఉంటే ఈ పదిహేను సిటీల్ని కాపాడుకునే అవకాశం ఉండకపోయేది. ఈ టైంలో మనం మన డిఫెన్స్ అధికారుల్ని తప్పనిసరిగా గుర్తు చేసుకోవాలి. రీజన్ ఏంటంటే వాళ్ళకి రాజకీయాలతో సంబంధం లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా, ఇటు బీజేపీ అధికారంలో ఉన్నా వాళ్ళు దేశానికి ఏది కావాలో అది కొనేలా కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ బీజేపీ గవర్నమెంట్ కానీ గవర్నమెంట్లని పుష్ చేస్తూ వస్తున్నారు. ఈ నిబద్ధతే ఇవాళ మన దేశంలో ఉన్న పదిహేను నగరాల్ని ఆ మిసైళ్ల దాడి నుంచి కాపాడింది. జై హింద్.